ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, చంద్రబాయి అనే ఆమె బాబా సమక్షంలో కొద్ది రోజులు ఉండిపోయింది. ఆమె భర్త పునరీపురంలో ఉద్యోగం చేస్తున్నారు. భార్య బాబా భక్తురాలే, కానీ భర్తకు బాబా గురించి ఏమీ తెలియదు. కనీసం ఆయన చిత్రపటాన్ని కూడా చూడలేదు. అయినా భార్య అభిప్రాయాన్ని గౌరవించి ఆమె కోరినప్పుడల్లా ఆమె షిరిడీకి పంపుతుండేవాడు. అలా షిరిడీ వచ్చిన చంద్రబాయి ఒక రోజున బాబా దర్శనానికి రాగా ఆయన ఆమెను ఆశీర్వదించి ఊది ప్రసాదం చేతిలో వేస్తూ, అమ్మా, నీవు వెంటనే బయలుదేరు, పునరీపురం వెళ్ళు, నీకు నేను తోడుగా ఉంటాను, ఒంటరిగా వెళ్తున్నందుకు భయపడకు, నేనున్నానని చెప్పారు. కారణం లేకుండా బాబా అలా ఆజ్ఞాపించారని తెలిసి చంద్రబాయి తక్షణం బయలుదేరి రైలెక్కి పునరీపురం చేరుకుంది. అక్కడ స్టేషన్లో రైలు దిగానే తెలిసిన వాళ్ళు ఎవరో కనిపించి, ఇప్పుడే వచ్చావేమిటి, నిన్ననే మీ వారు ఇక్కడ ఉద్యోగం మానేసి ఎటో వెళ్ళిపోయారు అని చెప్పారు. చంద్రబాయి భిన్నురాలైంది. ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, భర్తను ఎలా కలుసుకోవాలో ఆమెకు దిక్కు దోచలేదు. రైల్వే స్టేషన్లోని ఒక బల్ల మీద చితకలపడి దుఃఖంలో బాబా నామాన్ని స్మరిస్తూ కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటి తర్వాత ఎవరో పిలిచినట్లు అనిపించి కన్నీరు తుడుచుకుంటూ తలెత్తి చూసింది చంద్రబాయి. ఎవరో పకీరు ఎదురుగా కనిపించారు. ఇప్పుడు అతని ముఖం కూడా చూడలేదు ఆమె. ఆయన చాలా మృదువుగా పలకరిస్తూ, ఎందుకు అనవసరంగా బాధపడుతున్నావు, మీ వారు తోండో స్టేషన్లో ఉన్నారంట, వెంటనే బయలుదేరు, ఆయన్ని కలుసుకో అని చెప్తూ రైలు టికెట్ ఆమె చేతిలో పెట్టాడు. చంద్రబాయి ఆ పకీర్ని కృతజ్ఞతలు ఉంచి నమస్కరించి గబగబా వెళ్ళి కదలబోతున్న రైలెక్కి కూర్చుంది. ఆ మధ్యాహ్నానికి ఆమె తోండో చేరుకుంది. స్టేషన్లో రైలు ఆగుతుండగానే ఆమె భర్త ఒక్కొక్క పెట్టెను వెతుక్కుంటూ ఆమెకు ఎదురు వచ్చాడు. భార్యాభర్తలు ఇద్దరు రైల్వే ప్లాట్ మీద కలుసుకున్నారు. చంద్రబాయి భర్తను చూసిన ఆనందంతో ఉక్కిరి బిక్కిరవుతూ, మీరు నా కోసము ఎదురు చూస్తున్నట్లు అనుకోలేదు నేను. అతను నువ్వు ఈ రైల్లోనే ఉన్నట్లు నాకు తెలియదు. ఊర్లో ఒక మంచి ఉద్యోగం ఉందని తెలిసి అందులో ప్రవేశించాక నీకు షిరిడీకి వార్త పంపిద్దామని హడావిడిగా వచ్చేశాను. కానీ రైలులో కునుకు తీస్తుంటే నా కల్లో ఒక పకీరు కనిపించి తన పక్కన ఉన్న నిన్ను నాకు చూపిస్తూ, అమ్మాయిని ఎప్పుడు అశ్రద్ధ చేయకు, నీ వెనకే రైల్లో వస్తుంది, దగ్గరుండి తీసుకెళ్ళు అని మందలించాడు. ఆ మాట నాకు వేదవాక్కులా తోసింది. అందుకే నీ కోసం స్టేషన్లో ఉండిపోయాను. కానీ నన్ను మందలించిన ఆ పకీరు ఎవరో నాకు తెలియదు, నేనెప్పుడూ ఆయన్ను చూడలేదని చెప్పారు. చంద్రబాయికి వెంటనే అది బాబా లీలలని తోసింది. చప్పున తన సంచిలో మంచి బాబా చిత్రపటాన్ని తీసి చూపించింది. అతడు మిలమిల మెరిసే నేత్రాలతో చిత్రపటం వైపు చూసి, వీరే నా కల్లో కనిపించి నీ గురించి చెప్పింది వీరే అన్నాడు ఆశ్చర్యంతో. ఆ మాటలు విన్న చంద్రబాయి నేత్రాల్లో కన్నీళ్లు గిర్రున తిరిగాయి. తన భర్త కలలో కనిపించి ఆయన్ను తన దగ్గరికి చేర్చి తనకు సంతోషాన్ని కలిగించిన బాబా ఉన్న మాట నిలబెట్టుకున్నాడు. తనకు తోడుగా ఉంటానని చెప్పిన మాట అక్షరాలా చేసి చూపించాడు. లేకపోతే పుణేరి స్టేషన్లోనే తనకు రైలు టికెట్ ఇచ్చింది, తన భర్త తోండోలో వెళ్ళాడని చెప్పి తన రైలెక్కించింది బాబా కాక మరెవరై ఉంటారు? భౌతికంగా తన కలలో తన భర్తకు దర్శనాన్నిచ్చి సద్గురువు భగవంతుడే అని సాయిబాబా మరొకసారి నిరూపించారు. ఓం సాయిరామ్.